కపిలవస్తు అనే రాజ్యంలో శుద్ధోద్ధనుడు, మాయాదేవి అనే రాజదంపతులు ఉండేవారు. శుద్ధోద్ధనుడు కపిలవస్తు రాజ్యానికి చెందినవాడు. మాయాదేవి కొలియా తెగకు చెందిన రాకుమార్తె. మాయాదేవి క్రీస్తుపూర్వం 563 సంవత్సరంలో విహారానికై లుంబిని వనానికి వెళ్ళారు. ఈ వనం ప్రస్తుతం నేపాల్లో ఉంది. ఆ విహరిస్తున్న సమయంలోనే పండంటి బిడ్డకు జన్మనిచ్చారు. అతడే gouthama budda. ఈయనకు యుక్త వయసు వచ్చిన తరువాత గుణవంతురాలు, సౌందర్యవతి అయిన యశోధరను ఇచ్చి వివాహం చేశారు. వీరి దాంపత్య జీవితంలో చక్కని కుమారుడు రాహులుడు జన్మించాడు. ఒకరోజు gouthama budda రాజ్య దర్శనానికి బయలుదేరాడు. ఆ సమయంలో ఒక వృద్ధుడిని, రోగిని, మృతదేహాన్ని, సన్యాసిని చూసి చలించిపోయాడు. చలించిపోయి తన 29వ ఏట ఇల్లు వదిలి జ్ఞానార్జన నిమిత్తం బయలుదేరాడు. బయలుదేరిన 7 సంవత్సరాలకు అనగా 36వ ఏట ఒక బోధి వృక్షం క్రింద జ్ఞానోదయం కలిగినది. తన మొదటి ఉపదేశాన్ని సారనాథ్లోని జింకనవనంలో బోధ ప్రారంభించాడు. ఇలా 80వ సంవత్సరం వరకు తన బోధన సాగించాడు. భగవంతుడు ఉన్నాడా లేడా అనే ప్రశ్న వ్యర్థం అని బోధించాడు. చివరకు తూర్పు ఉత్తరప్రదేశ్లో ఉన్న కుషీ నగరంలో క్రీస్తు పూర్వం 483లో మరణించాడు. బుద్ధుని బోధనలను ఆర్య సత్యాలు అంటారు. ప్రపంచం దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరికలు, కోరికలను జయించాలి. ఈ కోరికలను జయించడానికి అష్టాంగ మార్గం అవసరమని బుద్ధుడు బోధించాడు. ఈ అష్టాంగ మార్గంలో అంశాలు సరైన దృష్టి, సరైన లక్ష్యం, సరైన వాక్కు, సరైన క్రియ, సరైన జీవనం, సరైన చర్య, సరైన ఆలోచన, సరైన ధ్యానం. వీటినే అష్టాంగ మార్గాలు అంటారు. వీటితో పాటు బుద్ధుడు తన శిష్యులకు కొన్ని నియమాలు తెలియజేశాడు. అవి: ఇతరుల ఆస్తులు పొందరాదు, జీవహింస చేయరాదు, మత్తుమందు ఉపయోగించరాదు, అసత్యం ఆడరాదు, అవినీతికి పాల్పడరాదు అనేవి.